Hello guys, welcome to Souji small kitchen. గుడ్లు రోజు ఎంతగానో బాధపడుతున్నాయండి. ఆ విషయం మీకు తెలుసా అండి? ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళ అమ్మాయిన చికెన్ని రోజు బిర్యానీ చేసుకొని తింటున్నారంట. కానీ ఈ గుడ్లను మాత్రం బిర్యానీ చేసుకోవడానికి అస్సలు ఉపయోగించట్లేదంట. నేనేం పాపం చేసినా చెప్పండి, నన్నెందుకు బిర్యానీ చేసుకోవట్లేరు? మా అమ్మనైతే రోజు బిర్యానీ చేసుకొని తినమంటే లొట్టలేసుకుంటూ తింటారు. నన్నైతే అసలు బిర్యానీకే వాడరు, మిగతా అన్ని కూరలకు అన్నిటికీ వాడతారు కానీ అని చెప్పి చాలా బాధపడుతున్నాయంట. ఎందుకు అలా బాధపడతారు చెప్పండి గుడ్ల గారు? మిమ్మల్ని నేను ఎందుకు వదిలిపెడతాను అని చెప్పి ఈరోజు గుడ్డు బిర్యానీ చేశాను. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో, మంచిగా పొడి పొడిగా ఎంత బాగా ఉందో. ఇలా బిర్యానీ చేసుకున్నప్పుడు మంచిగా పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ ఈ రెండు ఉంటే ఇక గుడ్డు బిర్యానీ ఎంత కమ్మగా ఉంటుందో. వీలుంటే మంచిగా నిమ్మరసం కూడా పిండుకోండి. అంటే వీలుంటే అంటే ఇంట్లో నిమ్మకాయలు ఉంటేనండి. ఇంట్లో నిమ్మకాయలు ఉంటే మంచిగా నిమ్మరసం కూడా పిండుకొని మంచిగా వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ గుడ్డు బిర్యానీ మంచిగా గుడ్డుని ఇలా తుంచుకొని బుక్కకో ముద్ద పెట్టుకొని తింటే ఇక గుడ్డు ఎందుకు బాధపడుతుంది, నన్ను కూడా ఈరోజు బిర్యానీ చేసుకున్నారని చెప్పి ఎగిరి గంతేస్తది. అలా ఎగిరి గంతేసే లోపే మన పొట్టలోకి ఆ గుడ్డు అనేది వెళ్ళిపోతదన్నమాట. మనం ఇక గుడ్డును కూడా వదిలిపెట్టకుండా గుడ్డు బిర్యానీ చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది బియ్యం కదా. ఆ బియ్యాన్ని ఒక గ్లాస్ మనం బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసి అందులో కొన్ని వాటర్ వేసి పక్కకు పెట్టాను. ఒక 10 నిమిషాలైనా బియ్యం నానితే మంచిగా బిర్యానీ అనేది మంచి పొడి పొడిగా వస్తదన్నమాట. అందుకోసమే నానబెట్టాను బియ్యాన్ని. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఎగ్స్ అనేది మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎగ్స్లో ఎప్పుడైనానండి సాల్ట్ వేసి ఉడకబెట్టామనుకోండి మంచిగా మనకు పలిగిపోకుండా అలాగే నీసు వాసన రాకుండా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. చూస్తారుగా మనం ఎలాగో ఎగ్స్ పెట్టామో అలాగే ఉన్నాయి, కొంచెం కూడా పాడైపోకుండా మంచిగా వచ్చాయన్నమాట. ఇలా ఉడికిపోయిన ఎగ్స్ని చల్లారిన తర్వాత దాని పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలా మొత్తం కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లాభం ఏంటిదంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు దాంట్లోకి మసాలా అలాగే కారం అంతా కూడా వెళ్ళిపోయి మనం ఎగ్ బిర్యానీ చేసుకున్నప్పుడు మంచి టేస్ట్గా ఉంటాయి అన్నమాట ఎగ్స్ అనేవి. ఈ ప్రాసెస్ అంతా చేసుకొని పక్కకు పెట్టేయండి ఎగ్స్ని. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా కట్ చేయడం రాకపోతే అస్సలు బాధపడకండి. మీకు ఒక మంచి టిప్ చెప్తాను, ఫాలో అయిపోండి. మీరు పొటాటోస్ని చిప్స్ చేయడానికి ఉపయోగించే చాపర్ ఉంటుంది కదండి, ఆ చాపర్తోని మంచిగా ఆనియన్స్ని మంచిగా తురుముకోండి. అలా తురుముకోవడం వల్ల ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా మంచిగా పొరలు పొరలుగా వస్తాయండి. చూస్తున్నారుగా ఎంత సన్నగా ఆనియన్స్ మనం కట్ చేసుకోగలిగితే మనకు ఆనియన్స్ అనేవి అంత త్వరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మనకు బిర్యానీ చేసుకోవాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి కదా. అలా ఉండాలంటే ఆనియన్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్ పైన కింద ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి అనుకోండి, మంచి పొడి పొడిగా ఇలా తుంచితే అలా పొడిగా అయిపోతాయి అన్నమాట. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి ఎగ్ బిర్యానీలోకి ఈ ఆనియన్స్ అనేవి మంచి టేస్ట్గా ఉంటాయి. అదేనండి, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి మంచి టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే మంచిగా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ అనేది సిమ్‌లో గాని, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గాని ఫ్రై చేసుకున్నామనుకోండి, మంచిగా తొందరగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి. అందుకోసమే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. చూస్తున్నారుగా ఇలా ఫ్రై అయిపోతే సరిపోతదండి. ఇప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, చల్లారేలోపు మంచి పొడి పొడిగా అయిపోతాయి. అదే ఆయిల్‌లోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్‌ని ఈ ఆయిల్‌లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. సిమ్‌లో పెట్టొద్దు, అలాగే హై ఫ్లేమ్‌లో పెట్టొద్దు. ఓన్లీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోయి, మన ఎగ్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ ఎగ్స్ అనేవి మంచి టేస్ట్‌గా ఉంటాయి. ఇలా చేస్తే ఎగ్స్ ఎందుకు టేస్ట్‌గా ఉండవండి? మంచి టేస్ట్‌గా ఉండడంతో పాటు మనకు చికెన్ బిర్యానీ కంటే కూడా ఈ ఎగ్ బిర్యానీ ఇంకా రుచిగా ఉంటది. మనం ఎగ్స్‌ని ఇలా డైరెక్ట్ కూడా తినేయాలనిపిస్తది. అంత టేస్ట్‌గా ఉంటాయనమాట. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని పక్కకు పెట్టుకో. చూస్తున్నారుగా ఇలా మనం స్పూన్‌తోని ఈవెన్ పైకి కిందికి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి ఈవెన్‌గా మంచిగా ఫ్రై అయిపోతాయనమాట. మంచిగా ఫ్రై అయిపోయిన ఎగ్స్‌ని తీసుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా అన్ని ఎగ్స్‌ని ఇలానే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. మంచి కలర్‌ఫుల్‌గా ఉన్నాయి కదా ఎగ్స్ అన్నీ కూడా. ఇప్పుడే తినాలనిపిస్తుంది. అంత మంచిగా ఉన్నాయి ఎగ్స్ అనేవి. ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని మనం మంచిగా పండిన టమాటాలు ఉంటాయి కదండీ! వాటిని మంచిగా ఇలా మీడియం సైజ్‌లో కట్ చేసుకొని ఆ మిక్సీ జార్‌లో వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం యాడ్ చేయకండి. ఎందుకంటే టమాటాలో ఎట్లాగో వాటర్ కంటెన్సీ ఉంటది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ టమాటాలని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. బిర్యానీ చేయడం కోసం ఒక గిన్నెని గ్యాస్ మీద పెట్టి గిన్నె మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఒక 2, 3 స్పూన్ల ఆయిల్, 2, 3 స్పూన్ల ఘీ వేసి అవి మంచిగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అవి మంచిగా హీట్ అయిపోయిన తర్వాత బగారా సామాను ఉంటది కదండీ! దాల్చిన చెక్క, అలాగే ఏలక్కాయలు, లవంగాలు, బగారాకు ఇవన్నీ కూడా వేసి ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఉంటే సాజీరా ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి బిర్యానీ మస్తు మస్తుగా ఉంటదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా! ఆ టమాటా పేస్ట్ అంతా కూడా ఆయిల్‌లో వేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్ అంతా కూడా ఈ టమాటా గ్రేవీకి మంచిగా పట్టుద్దనమాట. అలా కలిపిన తర్వాత అందులో కొంచెం పసుపు, గరం మసాలా, అలాగే పచ్చి ధనియాల పొడి, కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా మన టమాటా గ్రేవీలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల టమాటా గ్రేవీలో ఇవన్నీ కూడా మంచిగా కలిసిపోతాయన్నమాట. అలా కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మనం మంచిగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, మంచిగా టమాటా గ్రేవీ అంతా కూడా మంచిగా మగ్గిపోతది. పచ్చి వాసన లేకుండా మనం ఉడికించుకోవాలి టమాటాని.
ఇలా మంచిగా ఉడికిపోయేటప్పుడే అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మన పచ్చిమిర్చిని కూడా వేసుకొని మళ్ళా మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు అందులోకి పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా ఒక కప్పు వేసుకొని, మరీ ఎక్కువగా వేసుకోకండి. మీరు బియ్యం క్వాంటిటీని తగ్గట్టు ఈ గ్రేవీని రెడీ చేసుకోవాలన్నమాట. పెరుగు కూడా ఒక కప్పు వేసిన తర్వాత ఆ పెరుగు అంతా కూడా ఈ టమాటా గ్రేవీలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం పెరుగేసినట్టు ఎక్కడ కూడా కనిపించొద్దు. అలా కనిపించకుండా ఉండాలంటే ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టి మంచిగా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గనీయడం వల్ల పెరుగంతా కూడా మనకు ఆయిల్లో మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. పెరుగు కూడా మనకు స్మెల్ రాకుండా, అలాగే టమాటా కూడా మంచిగా స్మెల్ రాకుండా ఉండాలంటే మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది అనుకోండి, మంచిగా మనకు ఉడికిపోయినట్టు అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని ఇలా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా తుంచితే అలా తునిగిపోతున్నాయి చూస్తున్నారా ఆనియన్స్ అనేవి. ఇంత మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం ఇలా తుంచితే అలా మొత్తం పొడి పొడిగా తునిగిపోతాయి అనమాట. ఆనియన్స్ అన్నీ కూడా ఇలా పొడి పొడిగా తుంచుకొని ఈ గ్రేవీలో వేసి బాగా కలపండి. చూస్తున్నారుగా ఆనియన్స్ పొడి మొత్తం కూడా ఈ గ్రేవీలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఈ ఆనియన్స్ పొడి వల్లనే మనకు ఎగ్ బిర్యానీ అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఆనియన్స్ పొడి అనేది కంపల్సరీ వేసుకోండి. ఇలా గ్రేవీ మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. ఇలా కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోండి. ఈ కొత్తిమీర, పుదీనా మొత్తం కూడా ఈ గ్రేవీలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇలా గ్రేవీ మొత్తం కూడా థిక్గా అయ్యేటట్టు మంచిగా చేసుకోవాలి. గ్రేవీ వాటర్ లాగా కాకుండా ఇలా థిక్గా ఉండాలి, మంచిగా ఉడికిపోవాలి. మనకు పచ్చి వాసన లేకుండా గ్రేవీ అంతా కూడా ఇలా మంచిగా ఉడికిపోతేనే ఎగ్ బిర్యానీ అనేది మంచి కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ గ్రేవీని కొంచెం టేస్ట్ చేయొచ్చు. ఇందులో ఏదైనా మనకు తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువగా అనిపించింది అనుకోండి వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ గ్రేవీని మొత్తం కూడా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల గ్రేవీ అంతా కూడా మంచిగా మగ్గిపోతుంది, అదేనండి ఉడికిపోతుంది అనమాట. అలా గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోయి ఇలా థిక్గా వచ్చిందనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది ఎగ్ బిర్యానీ. అందుకోసమే మంచిగా ఉడికించుకోండి ఈ గ్రేవీని. ఇలా గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేయాలి. నేనైతే ముందుగానే కెటిల్లో వాటర్ హీట్ చేసుకొని ఆ హీట్ అయిన వాటర్ని ఈ గ్రేవీలో వేస్తున్నానండి. మనం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదైతే పాత బియ్యానికి అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. ఇలా మనం వేడి చేసిన వాటర్ వేయడం వల్ల తొందరగా మనకి ఎసరు అనేది వచ్చేస్తుంది. అదేనండి, ఇలా మంచిగా వాటర్ అనేది తొందరగా మరిగిపోతుంది అనమాట. మనకు టైం కూడా సేవ్ అవుతుంది. అందుకోసమే నేనైతే హీట్ చేసుకొని వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేయంగానే 2 సెకండ్స్లోనే వాటర్ అనేది ఇలా మంచిగా మరిగిపోయింది. చూస్తున్నారుగా, వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉందిగా, ఆ బియ్యాన్ని ఈ ఎసర్లో వేసి మంచిగా కలుపుకోండి. అలా కలుపుకుంటప్పుడు ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ అనేది ఇప్పుడు వేసుకోవచ్చు, లాస్ట్లో అన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత పైన కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు వేసుకున్నాను. మీకు ఇప్పుడు వేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు లాస్ట్లో అన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత దాని పైన కూడా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి.
5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టి మొత్తం కూడా ఎగ్ మన అన్నం మొత్తం కూడా మంచిగా ఉడికిపోయేంత వరకు మూత తీయకుండా మంచిగా మనం ఉడకనివ్వాలి. మనం మధ్య మధ్యలో మూత తీసామనుకోండి అన్నం మంచిగా ఉడకదు. అందుకోసమే మనం మూత పెట్టి మంచి గ్యాస్ మీడియం ఫ్లేమ్‌లో కానీ సిమ్‌లో పెట్టి కానీ వదిలేసామనుకోండి అన్నం మొత్తం కూడా మంచిగా ఉడికిపోయి ఇలా పొడి పొడిగా వస్తదన్నమాట. ఎగ్స్ కూడా మంచిగా వాటర్‌లో మంచిగా మగ్గిపోతాయన్నమాట. చూస్తున్నారుగా మనకి ఎంతో యమ్మీ ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎగ్స్‌ని కూడా మంచిగా బిర్యానీ చేసుకున్నాం కాబట్టి. ఇంత మంచిగా ఎగ్ బిర్యానీ చేస్తే ఎగ్స్ ఎందుకు బాధపడతాయి చెప్పండి? అసలు బాధపడవు కదా! ఇలా రెడీ చేసుకున్న ఎగ్ బిర్యానీ వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్‌లోకి పెట్టుకొని మంచిగా ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇక తింటుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎగ్గు ఈ మూడిటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనిపైన కొంచెం నిమ్మరసం పిండుకున్న చాలా టేస్ట్‌గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.